జన్మదినోత్సవాన్ని జాతి ఆత్మగౌరవం దినోత్సవం దినముగా నిర్వహించాలి భావితరాలకు ఎన్టీఆర్ ని ఒక స్ఫూర్తిగా చేయగలరని ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలుగు శక్తి విజ్ఞప్తి సభ్యులు అరిమిలి రాధాకృష్ణకు తెలుగు శక్తి అధ్యక్షుడు బీవిరాం వినతి సమాజమే దేవాలయం ప్రజలే నా దేవుళ్ళు అని నినదించి అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజలు సంక్షేమానికి అనేక పథకాలు అమలు చేసి స్వచ్ఛమైన సమర్థవంతమైన పాలనతో తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాప్తి చేసిన మహానుభావుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు శనివారం ఉదయం తనకు శాసనసభ్యులు అరిమిల్లి రాధాకృష్ణను కలిసి తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ వినతి పత్రం సమర్పించారు ఎన్టీఆర్ ఆత్మగౌరవం దినోత్సవంపై చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళాలని సేసన సభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణను ఈ సందర్భంగా రామ్ కోరారు పర్యటనలో ఏదైతే మే 28 ని ఎంటిఆర్ जयंतीందో ఇది తెలుగు వారి ఆత్మ దూరంగా చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన తీసుకొస్తున్నాం దీన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు పఠడించిపోతున్నాం మనం ఇప్పుడే చూసినట్లయితే అల్లూరు సీతారామరాజు పుట్టి శ్రీరాములు గారు అలాగే పింగిల్ వెంకయ్య గారు వెంకట వెంకట్రామూర్తి గారు అల్లూరు సీతారామరాజు గారు ఇలాగ ప్రభుత్వం అధికారంగా కార్యాలయం చేస్తారు ఇవాళ ఎన్టీ రామారావు గారు కూడా ఆకూర్చిన వ్యక్తి ఒకప్పుడు మనల్ని మద్రాసీ అని దక్షిణాది అనేవాళ్ళు మేము తిరుగువాలని చెప్పి కేంద్రాన్ని ఎదిరించి మేము తెలుగు వాళ్ళు మాకు మాకు ప్రత్యేక భాష ఉంది మాకు ప్రత్యేక గుర్తింపు ఉందని చెప్పి ఆనాడు పోరాడి తెలుగుదేశం పార్టీ పెట్టి తొమ్మిది మాసాలను అధికారులు తీసుకొచ్చిన ఘనచరిత్ర ప్రపంచంలో ఉందంటే అది ఎన్టీఆర్ మేము కోరుతుంది ఒకటే ఎన్టీఆర్ని శాశ్వతంగా భావితరాలు గుర్తుండేలాగా ఎందుకంటే వేళ మనకు తెలుసు నెక్స్ట్ జనరేషన్ తెలియదు అపరిచర్ తెలియదు సో ఇది ఒక ప్రభుత్వం అధికారిక కార్యక్రమం చేస్తే గా ఎన్టీ రామారావు గారు చిరస్మయంగా ఉంటారు ఎవరు వచ్చినా పేరు కుంటుంది దాని భావతులకి ఎన్టీఆర్ తెలియకుండా పోతే పదేళ్ళు పోతే అంతవరకు మేము ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి కానీ ఇది శాశ్వత ప్రతిపాదన చేయమని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం ఎందుకంటే ఇంటి రామారావు గారు ఒక వ్యక్తి కాదు రేపు శ్రీరామరాముని మనం రాముని చూడలేదు కృష్ణుని చూడలేదు దాన్ని ప్రతి ఒక్క ఇంటి రామారావు రాముని చూశారు రాముని నిలిగ ఉంటారా అని చెప్పి దాని మీకు కోరిది ఒకటే ఇంటి రామారావు గారికి భారతరత్న కంట ఇది చేసినట్లయితే తెలుగు జాతి గర్విస్తాయి ప్రపంచంలో ఉన్న మొత్తం తెలుగును హర్శిస్తారు వాళ్ళ స్థానికంగా ఉన్న అందరూ కూడా ఇంటి రామారావు ఈ రోజు కూడా ఆయన మన మధ్య భౌతికం లేకపోయినా సరే ఒక్కరిని ప్రేమిస్తున్నారు ఆయన పాత్రల ద్వారా ఆయన పెట్టిన పథకాల ద్వారా ఆయన ఎన్నో పథకాలు చేసి ఇవాళ కేంద్రం కూడా ఆయన పెట్టిన పథకాలు ఇవాళ అనుసరిస్తారు సో ఇలాంటి వ్యక్తికి మనం సరైన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తే డెఫినెట్ గా ఎన్టీ రామారావు గారు తెలుస్మయంగా ఉంటారు ఇది నేను ప్రతి ఒక్కే శాసనసభ్యులకి కలవబోతున్నాను ఇది ఈ ప్రథమంగా కనిపించి స్టార్ట్ చేశాను మధ్యాహ్నం కొవ్వూరు ఎమ్మెల్యే కందు కందుకే కాబోతున్నాను అందరినీ కలిసి ఒక మూమెంట్ తీసుకొచ్చి రేపు మే ట్వంటీ ఎయిట్ ని అధికార్యం చేసి ఇది నిజమైన నివాళి అర్పించాల్సిన అవసరం అంతనే ఉందని చెప్పి తెలుగు జాతి ప్రజల తరఫున వివి రామ్ రాష్ట ముఖ్యం మనవ చేస్తున్నారు జై హింద్ జై ఇండియా